హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చానమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లేత ములక్కాడలు తీసుకుని పచ్చడి పెట్టాను అనమాట అండి. ఇలాగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను అంతే, పూర్తిగా వేసుకోలేదు. మెంతులు ఆవాలు కలిపి వేయించుకున్నాను అనమాట. పొడిగానే వేయించుకొని పక్కకు తీసేసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఈ ఆయిల్ గానుగ నూనె అనమాట అండి. అదే అంటే నువ్వుల నూనె అనమాట. నువ్వుల నూనె పచ్చళ్ళకి ఎప్పుడు కూడా నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ అయితే పచ్చళ్ళు బాగుంటాయి అనమాట. అందుకైతే నేను నువ్వుల నూనె వేసుకుని అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇంక ఇలా ములక్కాడ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద పైన పొట్టు కూడా సాధ్యమైనంత మట్టుకు పొట్టు తీసేసుకుని ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అదే కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలన్నమాట అండి. అవి బాగా తడి లేకుండా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత ఇలాగ నూనెలో వేసుకుని చిన్న ఫ్లేమ్ మీద బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ పెద్ద ఫ్లేమ్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, పైన వేగుతాయి కానీ లోపల ములక్కాడలు వేగవు అనమాట. ఇలా స్లోగానే నెమ్మదిగానే ములక్కడ ముక్కలన్నీ ఇలాగా వేయించేసుకోవాలన్నమాట. అప్పుడు లోపల పైన ఒకే మాదిరి వేగుతాయి అన్నమాట. ఇలాగా ఈ నూనె నొరవ ఎందుకు వస్తుందంటే నువ్వుల నూనె కదండి, అందువల్ల అయితే నువ్వుల నూనె వల్లనే నొరవ వస్తుంది అనమాట అండి. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ గుండెలో చిన్న ఫ్లేమ్ మీద కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఎక్కువ టైం పట్టినా సరే ఇలాగే వేయించుకోవాలి. ఈ పచ్చడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ పెట్టుకోం కానీ ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడిలాగా ఎక్కువ పెట్టుకోకపోయినా కొంచెం కొంచెం అయినా ఇలాగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట అండి. ఒక వారం రోజులు ఒక ఇరవై రోజులకి బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటుందండి. అందులో ఇందులో చింతపండు వేయకుండా నిమ్మరసం వేస్తున్నాం వల్లనే కొంచెం నిలవ ఉంటుంది అనమాట అండి. ఇంక ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద రెండు ములక్కాడలు తీసుకున్నాను అనమాట అండి. ఒకటి కొంచెం పెద్దది, ఒకటి కొంచెం చిన్నది అనమాట. దీనికి సరిపడగా నేను ఎలా వేసానంటే ఇంకో కారం రెండు స్పూన్లు, ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు నిండా వేసాను అనమాట అండి. ఈ కారం కొంచెం ఘాటుగానే ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ పచ్చడి కారం ఏదైనా ఉంటే ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. రెండు పెద్ద స్పూన్లతో కారం వేసుకున్న తర్వాత అదే స్పూన్తో స్పూనున్నర సాల్ట్ వేసుకున్నాను అనమాట అండి. సాల్ట్ మనం చూసి వేసుకోవచ్చు కదా, ఒకవేళ ఎక్కువైపోతుందేమో అని నేను ఒక హాఫ్ స్పూన్ తగ్గించేస్తాను అనమాట. అయితే కారం ఎంతో సాల్ట్ కూడా అంతే వేసుకుంటే సరిపోతుంది అనమాట. కానీ ఒకవేళ ఎక్కువ అవుతుందేమో నేను ముందుగానే కొంచెం తగ్గించేసుకున్నాను. ఆ తర్వాత ముందు నేను తీసుకుని వేయించుకున్నాను కదండి, అది పొడి కింద చేసుకున్నాను అనమాట. మిక్సీలో కూడా పడలేదు, బయటే నేను నూరేసుకుని వేసాను అనమాట అండి. ఆవాలోని మెంతులును పొడి వేసేసిన తర్వాత నిమ్మరసం ఇదిగోండి గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు నిమ్మరసం తీసుకున్నాను. సాలకపోతే వేసుకోవచ్చులేని. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ ఆఫ్ చేస్తే చేసుకోవాలన్నమాట అండి. స్టవ్ ఆన్లో ఉండకూడదు. నేనంటే గ్యాస్ మీద పెట్టాను కానీ స్టవ్ మాత్రం వెలిగించలేదు, కట్టేసుకున్నాను అనమాట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్న తర్వాత కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత నూనె కొంచెం ఎక్కువే ఉండాలి. ఆవకాయ కానీ ఊరగాయ మనం పెట్టుకున్నప్పుడు ఎక్కువ రోజులు నిలవ ఉన్నప్పుడు నూనె ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు ఇలా పలచగా ఉంది కదా, ఒక పావు గంట ఒక అరగంట తర్వాత ఇది చిక్కబడిపోద్ది అనమాట అండి. ఈ ఏ పచ్చడి అయినా సరే, ఆవకాయ పచ్చడి అయినా ఏ పచ్చడి అయినా సరే ఒక్క రెండు రోజుల తర్వాతే దాని టేస్ట్ అయితే తెలుస్తుంది అనమాట. ఇది కూడా చూసారా ఎలా చిక్కబడిపోయిందో, ఇలాగనమాట. ఈ ఇప్పుడైతే మనము కారం కానీ ఉప్పు కానీ చూసుకోవచ్చు. ఎందువల్ల అంటే కొంతమంది ఆవకాయలోని ఏ ఆవకాయ అయినా సరే కొంచెం కారం ఎక్కువ తింటారు, కొంతమంది మీడియంగా తింటారు. అలాగైతే ఇప్పుడు మనం చూసుకున్నాం అనుకోండి, కారం సాల్ట్ ఎక్కువ తక్కువ తెలిసిపోతుంది అనమాట. అలాగైతే సరిపోకపోతే కొంచెం వేసుకుని కలిపేసుకుంటే ఇలాగా వేరే దాంట్లో నేను గాజు బాక్స్లో అటు దాంట్లో తీసుకున్నాను అనమాట అండి. తీసుకున్న తర్వాత పచ్చడి ఒక రోజంతా బయటే ఉంచాలన్నమాట. ఒక రోజు రెండు రోజులు బయటే ఉంచాలి. ఆ తర్వాత మనం ఒకవేళ ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఇది మాకు ఒక వారం రోజులు అయిపోతుంది. కానీ ఒకవేళ ఎక్కువ పచ్చడి పెట్టుకున్నాం అనుకోండి, రెండు రోజులు బయటే ఉండొచ్చేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారాలు ముక్కకు పడతాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే మనం ఏ ప్రాసెస్లో పెట్టామో అదే ప్రాసెస్లో ఉండిపోద్ది అనమాట, ఊరదు. అందువల్ల బయట అయితే ఊరేదాకా బయట రెండు రోజులు బయట పెట్టుకుని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలైనా నిలవ ఉంటుంది అనమాట అండి. ఏమీ డోకా ఉండదు, అస్సలు పాడవదు అనమాట. ఇందులో మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.